ఈ వీడియో వచ్చేసి మొత్తానికి ఫ్యామిలీ వీక్ అప్డేట్ అయితే వచ్చేసింది. కొంతమంది కంటెస్టెంట్ అయితే ఫ్యామిలీ వీక్ అప్డేట్ వచ్చింది. ఆ కంటెస్టెంట్స్ ఎవరు, ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు, మీరు అనుకుంటా ఉన్న Sanjana గారికి బిగ్ బాంబ్ పడింది. సో వాళ్ళ ఫ్యామిలీ వస్తుందా రాదా, వస్తే ఎవరు వచ్చారు? ఆల్రెడీ మనకైతే Sanjana గారి ఫ్యామిలీ గురించి ఒక అప్డేట్ వచ్చింది. అండ్ తనుజ గారి ఫ్యామిలీ గురించి, ఇమాన్యుయల్ ఫ్యామిలీ గురించి, కళ్యాణ్ ఫ్యామిలీ గురించి, సుమన్ శెట్టి అన్న ఫ్యామిలీ గురించి, ఇలా కొంతమంది ఫ్యామిలీస్ గురించి అప్డేట్ వచ్చింది. స్టేజ్ మీదకి ఎవరు వస్తా ఉన్నారు, హౌస్ లోపలికి ఎవరు వస్తా ఉన్నారు, డేట్ ఏంటి, డే ఏంటి అని చెప్పేసి. సో దాని గురించి మాట్లాడుకుందాం. మీకు ఇన్ఫర్మేషన్ చాలా వర్త్ అనిపిస్తుంది. నెక్స్ట్ అసలు Nominations ఉంటాయా లేవా, నామినేషన్ తర్వాత ఫ్యామిలీ వీక్ స్టార్ట్ అవుతుందా లేకపోతే ఏంటి అనేది మొత్తం క్లారిటీగా క్లియర్ కట్గా సింపుల్గా స్వీట్ అండ్ షార్ట్గా చెప్తాను. సో లైక్ అయితే చేయండి, లైక్ చేయకపోతే మాత్రం వర్త్ ఉండదు. సో లైక్ చేసి వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే. So family week family week ఏంటంటే ఈసారి బాగా గట్టిగా ప్లాన్ చేశారు. ఇది అట్లాంటి ఇట్లాంటి ఫ్యామిలీ వీక్ కాదు, మామూలుగా ఉండదు. మీరు అసలు ఎప్పుడు చూడనంత ఫ్యామిలీ వీక్ ఉంటుంది. అంటే ఫస్ట్ నామినేషన్ జరుగుతాయి అనమాట. నామినేషన్ జరిగి అది ఏదైతే ఉందో అంటే బీబీ నైన్లో ఫ్యామిలీ వీక్ స్టార్ట్ అవుతుంది. దానికంటే ముందు Monday as it is nomination process అవుతూ ఉంటుంది. ఆ నామినేషన్ ప్రాసెస్ అయిన తర్వాత కొన్ని టాస్కులు జరుగుతూ ఉంటాయి మధ్యలో. అంటే అవి ఫన్నీ కావచ్చు, మీరు లాస్ట్ టైం చూసినట్టు ఫ్రీజ్, షాక్, లేకపోతే అది ఇది అని చెప్పేసి ఉంటాయి కదా. సో అలా కూడా ఉండొచ్చు. గేమ్స్ మధ్యలో ఫ్యామిలీ సెంటర్ అవుతారు. అలా ఫ్యామిలీ సెంటర్ అయ్యే వాళ్ళ ఫ్యామిలీస్ ఎవరు ఎవరు అంటే ఫస్ట్ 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 వచ్చేసి కళ్యాణ్ కోసం కళ్యాణ్ కోసం వాళ్ళ డాడీని ప్లాన్ చేస్తారంట. సో వాళ్ళ డాడీ ఇంట్లోకి వస్తే అంత ఇంపాక్ట్ ఉండదు, సో ఎమోషన్ అంత రాదు అని చెప్పేసి మళ్ళీ డిసిషన్ చేంజ్ చేశారు. పంపించాలనేది కూడా వాళ్ళ డిసిషనే, ఎవరు రావాలనేది కంటెస్టెంట్ల డిసిషన్ కాదు, బిగ్ బాస్ డిసిషన్ అది, ఎవరిని పంపించాలి లోపలికి అనేది. సో అలా వాళ్ళ డాడీని పంపిద్దాం అనుకున్నారు, కానీ అంత ఎమోషన్ రాదేమో అని చెప్పేసి వాళ్ళ మామ్ని ప్లాన్ చేశారు. బట్ హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణ్ వాళ్ళ మదర్ అయితే మోస్ట్లీ మండే రోజు అయితే కళ్యాణ్ వాళ్ళ మదర్ గారు అయితే ఎంటర్ అవబోతా ఉన్నారు. అదే అదే పనిగా కళ్యాణ్ వాళ్ళ మదర్ గారు వచ్చేసి మండే రోజు కళ్యాణ్ కోసం వందే భారత్ ట్రైన్లో మరి హైదరాబాద్ వస్తున్నారంట. అంటే ఇంకా ఆల్మోస్ట్ ఈరో రేపు స్టార్ట్ అవుతారు, అంటే ఈరోజు స్టార్ట్ అవుతారు సండే రోజు. హైదరాబాద్కి వందే భారత్ దాంట్లో వచ్చారంట. దాంట్లో మనకి అదొక అప్డేట్ వచ్చింది. సో హౌస్ లోపలికి వాళ్ళ అమ్మగారు అయితే వస్తూ ఉన్నారు. వీకెండ్ మాత్రం డాడ్ వస్తూ ఉన్నారంట. అంటే మండే రోజు నార్మల్ డేస్ రోజు హౌస్లోకి వాళ్ళ అమ్మగారు, వీకెండ్ రోజు స్టేజ్ మీదకి వాళ్ళ నాన్నగారు వస్తూ ఉన్నారు. అండ్ సెలబ్రిటీ నేమ్ ఇంకా కన్ఫామ్ అవ్వలేదు కళ్యాణ్ దాని గురించి. సో సెలబ్రిటీ రాగానే అది కూడా అప్డేట్ ఇస్తాను. తర్వాత అదే మండే రోజు that means every first day family week Kalyan వాళ్ళ మామ్ ఎంటర్ అవ్వడానికి హై ఛాన్సెస్ ఉన్నాయి. సో అలా ఎంటర్ అయిన తర్వాత అది మనకి మండే ఎంటర్ అయ్యారు అంటే అన్నపూర్ణ స్టూడియోలోకి మనకి ట్యూస్డే చూపిస్తారు అనమాట. అంటే ట్యూస్డే జియో హాట్స్టార్ లైవ్లో చూపిస్తారు. అండ్ ఎపిసోడ్లో కూడా ట్యూస్డేనే వేస్తారు. సో మీరు మండే ఎంటర్ అయ్యారు కదా, మళ్ళీ మండే రాలేదు మాకు కనపడలేదు అంటే అట్లా కాదు, మండే వచ్చిన వాళ్ళవి ట్యూస్డే చూపిస్తారు, ట్యూస్డే వచ్చిన వాళ్ళవి వెనస్డే చూపిస్తారు, అట్లా అనమాట. సో అలా కళ్యాణ్ వాళ్ళ మదర్. తర్వాత మీరు ఎంతగానో వెయిట్ చేస్తా ఉన్న టాప్ కంటెండర్లు అని చెప్పేసి ఫస్ట్ చెప్పాను. తర్వాత ఫ్యామిలీ ఇమాన్యుల్ ఇమాన్యుల్ కోసం హౌస్లోకి వాళ్ళ మామ్ కమింగ్. వీకెండ్ స్టేజ్ మీదకి గెటప్ సీను are Rohini వీళ్ళిద్దరిలో ఒకరిని కన్ఫర్మ్ చేస్తారంట. చూడాలి మరి. ప్రస్తుతానికైతే వాళ్ళ అమ్మగారు అయితే హౌస్లోకి ఎంటర్ అవుతారు. అది ఇమాన్యుల్ కూడా చాలాసార్లు చెప్పాడు, మా అమ్మగారు ఎంటర్ అవ్వాలి, మా అమ్మగారు ఎంటర్ అవ్వాలి, నేను కోరిక మా అమ్మగారికి బిగ్ బాస్ హౌస్లో అని చెప్పేసి. సో మొత్తానికి బిగ్ ఇమాన్యుల్ కోసం వాళ్ళ అమ్మగారు స్టేజ్ మీదకి గెటప్ సీను are మన రోహిణి గారు వీళ్ళిద్దరిలో ఒకరు కన్ఫర్మ్ అయితే పక్కా చెప్తాను. తనుజ కోసం హౌస్లోకి వాళ్ళ సిస్టర్ వస్తూ ఉన్నారు, వాళ్ళ సిస్టర్ హౌస్లోకి రాబోతా ఉన్నారు. అండ్ వీకెండ్ స్టేజ్ మీదకి or co actor serial actor Pavan Pavan Sai ఉన్నారు కదా, ఆల్రెడీ మీకు తెలిసే ఉంటారు ముద్దమందారం సీరియల్. అండ్ తనకి ఎంతో రూమర్స్ అని చెప్పేసి క్రియేట్ చేస్తూ ఉన్న అందరికీ తెలుసుకున్న పవన్ సాయి మీ అందరికీ తెలిసే ఉంటుంది. పవన్ వస్తూ ఉన్నాడు. సో ఆయన వస్తూ ఉన్నాడు తనుజ కోసం స్టేజ్ మీదకి. ఫ్యామిలీ వీక్ అంటే నేను డేట్ చెప్పలేదు కదా, కళ్యాణ్ది మండే అని చెప్పాను. అండ్ ఇమాన్ వల్ల మామ్ మోస్ట్లీ నైన్టీన్త్ నవంబర్ వస్తారు. అంటే నైన్టీన్త్ నవంబర్ వెనస్డే ఎంటర్ అవుతారు. అంటే మనకి థర్స్డే చూపిస్తారు అనమాట. వాళ్ళ మామగారు అన్నపూర్ణ స్టూడియోలో హౌస్లోకి వెనస్డే ఎంటర్ అవుతే ఆ రోజుది మనకి నెక్స్ట్ డే జియో హాట్స్టార్ లైవ్లో థర్స్డే వేస్తారు ఎపిసోడ్లో ఫ్యామిలీ వీక్ టెలికాస్ట్ అవుతుంది. సో మీరు మళ్ళీ ఈ రోజు వచ్చింది అప్డేట్ ఇచ్చారు, మళ్ళీ నెక్స్ట్ డే రాలేదని చెప్పేసి మాట అయితే రాకూడదు నాకు. సో అలా మొత్తానికి ఇమాన్యుల్ కోసం మామగారు, కళ్యాణ్ కోసం వాళ్ళ సిస్టర్ స్టేజ్ మీదకి పవన్ సాయి అనే పర్సన్. అండ్ మీరు ఎంతగానో వెయిట్ చేస్తూ ఉన్న Sanjana గారు అప్డేట్. Sanjana గారికి బిగ్ బాంబ్ పడింది. అసలు ఫ్యామిలీ వీక్ ఉందా లేదా? బిఫోర్ బిగ్ బాంబ్ పడక ముందుకు Sanjana గారి కోసం వాళ్ళ హస్బెండ్, ఇద్దరు చిల్డ్రన్స్ ముగ్గురు ఎంటర్ అవబోతా ఉన్నారు హౌస్లోకి. ఇది మనకి బిఫోర్ బిగ్ బాంబ్ పడకముందు అప్డేట్. అందరికంటే లాస్ట్గా ఎంట్రీ ఇస్తారు బీబీ ట్విస్ట్ వల్ల. అంటే ఈ ఈ ఇద్దరు ఎట్లా అంటే మీరు చాలా సీజన్లో చూసి ఉంటారు. ఇప్పుడు పలానా కంటెస్టెంట్ల పిల్లలు, వైఫ్ ఇద్దరు వచ్చినప్పుడు ఫస్ట్ ఒకరిని పంపించి తర్వాత ఇంకొకరిని పంపించి అలా అలా ప్లాన్ చేస్తూ ఉన్నారు. Very emotional episode will be the loading Thursday, mostly Thursday ఉంటుంది. అంటే థర్స్డే అంటే మనకి ఫ్రైడే చూపిస్తారు అందరికంటే last. And before Bigg Boss, ఇది బిఫోర్ బిగ్ బాంబ్ పడకముందు. ఆఫ్టర్ బిగ్ బాంబ్ పడిన తర్వాత Sanjana గారు వాళ్ళ హస్బెండ్ అండ్ కిడ్స్ రేపు ల్యాండింగ్ ఇంటూ హైదరాబాద్ అంట, రేపు వస్తారంట. I mean that means Thursday Thursday enter అవు సారీ ట్యూస్డే ఎంటర్ అవుతారు హైదరాబాద్కి. అండ్ వెనస్డే స్టే చేసి అండ్ మన థర్స్డే రోజు హౌస్లోకి ఎంటర్ అవుతే ఫ్రైడే రోజు మనకి టెలికాస్ట్ చేస్తారు. సో అలా బిఫోర్ బిగ్ బాంబ్ ముందు ఇనీషియల్గా వాళ్ళు థర్స్డే రోజు రావాల్సిందంట. Before big bomb big bomb కన్ ప్లాన్ చేసినప్పుడు మన ట్యూస్డే ఎంటర్ అవుతారనేసి అప్డేట్ వచ్చింది. సో ఈ బిగ్ బాంబ్ వల్ల మొత్తానికి చేంజ్ అయిపోయింది. ఈ బిగ్ బాంబ్ వల్ల వాళ్ళు మైట్ బి థర్స్డే ఎంటర్ అవుతే ఫ్రైడే రోజు అప్డేట్ వస్తుంది. సో అలా మొత్తానికి ప్లాన్ చేంజ్ చేసాయి. బట్ Sanjana గారికి అయితే ఫుల్ అంటే ఫుల్ ఈ వీక్ అంతా Sanjana గారే తినేస్తారు మొత్తం, అట్లా ఉంటుంది. ఆ విధంగా ప్లాన్ చేశారంట. సేమ్ మీరు చూసారో చూడలేదో, అటు పోయిన సీజన్లో టేస్టీ తేజకి ఎట్లయితే మీ మామ రాదు నీకు అవకాశం పోయింది అది ఇది అని చెప్పేసి ఎట్లయితే అప్పుడు కూడా ఒక టైప్ ఆఫ్ దానికి పనిష్మెంట్ ఇచ్చారో సేమ్ ఇప్పుడు కూడా Sanjana గారు Sanjana గారికి why decision అది అనేది, Sanjana గారి దగ్గర ఆల్రెడీ ఫ్యామిలీని మిస్ అవుతా ఉందని ఎన్నిసార్లు పిల్లలు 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 సార్ ఫోటో ఇస్తే లెటర్ కూడా ఇవ్వండి సార్, లెటర్ ఇస్తే టీషర్ట్ కూడా ఇవ్వండి సార్, మాట్లాడిపోయాను సార్, వీడియో కాల్ సార్ అని చెప్పేసి అడుగుతూనే ఉంటుంది. సో ఆవిడ ఇంకా మోస్ట్లీ రెండు త్రీ టూ వీక్స్ నుంచి ఏడవడం చూస్తూనే ఉన్నాం, భారీ ఘోరంగా ఏడుస్తూ ఉన్నారు. సో అందుకోసం ఇంకా అన్ని కెమెరాల దగ్గరకు అడగడం అది ఇది చేస్తూ ఉంటారు. కొంచెం టెలికాస్ట్ అవర్స్ అన్న ఎక్కువ అవుతుంది. సో అందుకోసం ప్లాన్ చేశారు. అలా మొత్తానికి తనుజ కోసం వాళ్ళ సిస్టరు అండ్ సుమన్ అన్న కోసం వాళ్ళ వైఫ్ అయితే రాబోతా ఉన్నారు. కళ్యాణ్ కోసం వాళ్ళ మదరు, డీమోన్ పవన్ కోసం కూడా వాళ్ళ మదర్ వస్తూ ఉన్నారు. సో ఇమాన్యుల్ కోసం వాళ్ళ మామ్ అండ్ మొత్తానికి ఒక సిక్స్ టు సెవెన్ మెంబర్స్ అయితే అప్డేట్ వచ్చింది. ఇంకా తర్వాత మిగిలిన కంటెస్టెంట్స్ అంటే ఈ వీక్ ఇంకా ఎవరైతే మిగిలినారో వాళ్ళకి పూర్తిగా స్టేజ్ మీదకి ఎవరు, హౌస్లోకి ఎవరు అనేది రాగానే మీకు ఫస్ట్ ఇన్ఫామ్ చేస్తాను. అండ్ ఈ వీడియో తర్వాత సండే రోజు అసలు స్టేజ్ మీదకి ఎవరు వచ్చారు, ఏం మాట్లాడారు, ఎవరు ఆర్డర్ ప్రకారంగా సేవ్ అయ్యారు, అసలు తనుజ పవర్ యూజ్ చేసిందా లేదా, అసలు ఈరోజు సండే రోజు ఎపిసోడ్లో గౌరవ్ ఎలిమినేట్ అవుతా ఉన్నారు, అది ఎంతవరకు నిజం, గౌరవ్ ఎలిమినేట్ అవడానికి దివ్యాన్ని సేవ్ చేయడం ఏమైనా కారణమా, మొత్తం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Like చేయండి మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం, ఎర్లీ అప్డేట్స్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.